మర్రి సత్యనారాయణ రెడ్డి గారు ద- మొదటి నుంచి కూడా very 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 thorough gentleman అండి. ఆయనే ఆయన వాళ్ళ ఫ్యామిలీ, నా ఊరు, నా బడి, నేను ఎక్కడ చదువుకున్నాను, కాలేజీలకి వాటన్నిటి గ్రాంట్లు చాలామంది ఇస్తారు. కానీ ఈ పల్లెటూరులో అసలు అంటే ప్రైమరీ స్కూల్ బిల్డింగ్ లేకుండా ఉన్నటువంటి వాళ్ళ ఊళ్ళో ఆయన ఒక ప్రైమరీ స్కూల్ కట్టించాడు his own మనీతోటి. విలేజ్లో బ్రాటప్లో పిల్లలు బాగా అయితే బాగుంటుంది అని చెప్పేసి ఆరు నుంచి ఏడు ఎకరాల స్థలం దా డొనేట్ చేసి ఒక క్రీడా రంగం ఏర్పాటు చేశాడు. ఇవాళ రేపు ఎవరి కాలు ఎంత మాకేం స్వార్థం ఏం మిగులుతుంది అని అనుకున్నటువంటి రోజుల్లో services are given by Satyanarayana Reddy and is inspiration for all our family members from the beginning. లేదు అంటే ఆయన ఆయన మెన్ మెంటాలిటీ అది. ఎంటర్టైన్మెంట్ కంటే సర్ మన రిలేషన్స్, మన ఆచారాలు ఏంటి, మన పద్ధతులు ఏంటి, మనం ఏం సర్వీస్ చేయగలం, ప్రతిసారి తపన పడుతుంటాడు. డబ్బులు ఇచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు కానీ చేసేవాళ్ళు కావాలి. అది ఎ- ఎవరున్నారు అని వెతుకుతూ యు- యువతకు చెప్పేది ఒకటే, మీరు కష్టపడండి, సుఖపడతారు. ఇవాళ సుఖపడితే మాత్రం తర్వాత తప్పకుండా కష్టపడతారు.